జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అసలు మన కోరిక ఏదైనా సరే తప్పకుండా మనకి 24 గంటల్లోనే మనకి ఫలితము చూపెట్టేటువంటి చాలా పవర్ఫుల్ బీజాక్షర మంత్రము అండి. ఇది గనక మనము వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ గనక మీరు చేస్తే మీ పని ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. తప్పకుండా మీ కోరిక నెరవేరే తీరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఈరోజు మన వీడియోలో చాలా పవర్ఫుల్ అయినటువంటి బీజాక్షర మంత్రాన్ని, ఇది ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఆ చదవటం వల్ల మనకి తప్పకుండా పని అనేది జరిగి తీరుతుందండి అనేది మనము ఈ వీడియోలో చూద్దామండి. అయితే మనకి బీజాక్షరాలకి చాలా శక్తి అనేది ఉంటుందండి. అయితే ఈ బీజాక్షరాలని మనం చదివినా రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి లభిస్తాయండి. మనము కష్టపడి పనిచేస్తూ మనం కోరుకున్న దాంట్లో మనకి శక్తిని మించి మనకి ఆ పని జరగాలి అనుకున్నప్పుడు ఈ బీజాక్షర మంత్రాలు కూడా మనకి సహాయపడతాయండి. వారాహి అమ్మవారు ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంలా ఉన్నారు. అమ్మవారిని తలుసుకొని చాలామంది చాలా పనులు కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మని భక్తితో కొలుస్తూ ఆర్తిగా నమ్మకంతో మనము గనక చేస్తే తప్పకుండా మన కోరిక కూడా నెరవేరి తీరుతుందండి. అయితే మీరు చేయవలసిందల్లా ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి మనము ఈ మంత్రాన్ని జపించాలండి. అయితే బ్రహ్మ ముహూర్తము అందరికీ తెలిసిన విషయమే. 3:30 నుంచి 5:30 వరకు ఉంటుంది. జనరల్గా అందరూ 4:30 నుంచి 5:30 మధ్యలో మనము త్వరగా ఆ టైంలోనే మనము చేస్తూ ఉంటామండి. అయితే ఎవరైతే మనకి కోరిక దృఢంగా గట్టిగా ఉంటుందో అప్పుడు మనము ఫ్రెష్ అయ్యి మనము దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆ దీపారాధన అనేది కల్లుప్పు, మనము ప్రమిదలో కల్లుప్పు తీసుకొని దాని మీద మనము దీపం పెట్టడం వల్ల, ఉప్పు దీపం పెట్టడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు కూడా కలుగుతాయండి. అయితే ఇలా దీపం పెట్టి మనము వారాహి అమ్మవారికి మీ కోరిక ఏమిటో మీ సంకల్పాన్ని ముందు అమ్మవారికి తెలియచేయండి. దీపం పెట్టి ఆ దీపంలో అమ్మని చూస్తూ తెలియజేసి ఈ మంత్రాన్ని మీరు ఐం క్లీం సౌం అని ఈ మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు జపించండి. అలాగే 108 సార్లు అమ్మ యొక్క ఈ నామాన్ని, ఈ బీజాక్షర మంత్రాన్ని మనము రాస్తే కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే 24 గంటల్లో ఒక కొలిక్కి అనేది వస్తుందండి. చాలామందికి కూడా చాలా త్వరగా అనేవి ఫలితాలు లభించినాయి. ఒకవేళ మాకు జరగలేదు అనుకునే వాళ్ళు ఇలా 24 రోజులు తప్పకుండా బ్రహ్మముహూర్తంలో లేచి అమ్మవారికి దీపారాధన చేసి ఈ మంత్రాన్ని చదవటం వల్ల మీ కోరిక ఏదైనా సరే అది జరగనే జరగదు అనుకున్న కోరికైనా సరే, మీ స్థాయికి మించిందైనా సరే తప్పకుండా అమ్మవారు మీకు కోరికని నెరవేరుస్తారండి. జనరల్గా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటూ ఉంటాము. మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అంటే ఈ మంత్రము చదవవచ్చు. లేదా ఎవరివన్నా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే, లేదా సఖ్యత కోసమైనా సరే, ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలి అన్నా మీ కోరిక అసలు ఏదైనా సరే ఆ కోరికని అమ్మవారికి మీరు తప్పకుండా మీరు సంకల్పంగా చెప్పుకొని ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఆర్తిగా భక్తితో మనము తలుచుకుంటేనండి రాసినా సరే మంచి మంచి రిజల్ట్స్ అనేవి మన జీవితంలో జరుగుతాయండి. చాలామందికి కూడా మంచి మంచి రిజల్ట్స్ ఇచ్చిన ఈ బీజాక్షర మంత్రాన్ని మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.